హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. అమావాస్య కదండి ఈరోజు. అమావాస్య రోజు మూనాలజీ కార్డ్స్ ద్వారా మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఆఫ్ the deck వచ్చేసి వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. ఈ కార్డు ఏం చెప్తుందంటే, వారి లోపల వారు ఏమనుకుంటున్నారంటే, వారు చేసినంత చేశారంటండి. వారు పూర్తిగా తప్పు చేశారా ఒప్పు చేశారా తెలియదు. రాత్రి వేళల్లో వారిని వారు సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి చెప్తుంది. మీతో జరిగిన విషయాల్లో గిల్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ అదే సమయంలో సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా ఉందండి.
వారి మనసులో ఒక బాధ్యత భావం కనిపిస్తుందండి. వారు పారిపోతూ ఉండటం సరైనది కాదు అనుకుంటున్నారు. ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. లేట్ నైట్లో వారు ఒక బాధ్యత గల వ్యక్తిలా ప్రవర్తించలేకపోయారా అన్న భావంతో వారు ఆలోచిస్తున్నారండి. వారు భావోద్వేగంగా పూర్తిగా అలసిపోయి ఉన్నారండి. వారికి ఏడవాలనిపిస్తుంది కానీ ఏడవలేరు. మాట్లాడాలని ఉంది కానీ మాట్లాడలేరు. అందుకే రాత్రి వేళల్లో మౌనంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. వారిలో దాచిన నిజాలు ఉన్నాయి. వారు చెప్పని మాటలు, వారి మనసులో బయటికి రాని భావాలు చాలా కనిపిస్తున్నాయండి. నైట్ టైము ఇవన్నీ వారి లోపల మరిగిపోతూ ఉన్నాయన్నమాట. ఒక్కసారి అన్నీ చెప్పుకుంటే బాగుండేదేమో అని వారు ఫీల్ అవుతున్నారు. వారి లోపల ఒక చిన్న ధైర్యం వస్తుందండి. ఈసారైనా అడుగు వేయాలి, మాట మొదలు పెట్టాలి అని చూస్తున్నారు. కానీ ఇంకా ఆలోచన దశలోనే ఉందండి. వారి లోపల ఆశ అయితే వదలలేదండి. ఇంకా అంతా చెడిపోలేదు అనుకుంటున్నారు. ఏదో ఒక దారి ఉంటుంది అని ఆలోచిస్తున్నారు. నైట్ టైము భగవంతుడిని గుర్తు చేసుకునే అవకాశం కనిపిస్తుందండి. వారు ఎక్కువగా ఆలోచించి తక్కువగా అనుభవించారు అనుకుంటున్నారు. ఇప్పుడు భావాలను అర్థం చేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారండి. వారి మనసు రెండు వైపులా లాగబడుతుందండి. ఒకవైపు మీరు, ఇంకోవైపు వాస్తవిక పరిస్థితులు. ఈ రెండు నైట్ టైము ఈ రెండింటి మధ్య గందరగోళమైన పరిస్థితుల్లో స్పష్టంగా వారు ఎటువంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నారు అని చెప్పి కనిపిస్తుందండి.
ఇది చాలా ముఖ్యమైన కార్డులా కనిపిస్తుంది. వారు వారి మనసుని పూర్తిగా క్లోజ్ చేయలేదండి. బయటికి ఎంత దూరంగా కనిపించినా వారి లోపల మాత్రం ఇంకా చోటు ఉంది అని అనుకుంటున్నారు. మీ పట్ల పాజిటివ్ ఆలోచనలే కనిపిస్తున్నాయండి. పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. మీతో కలిసి జీవించాలి, మీతో కలిసి గడపాలి అని చెప్పి పాజిటివ్గానే ఆలోచనలు చేస్తున్నారు. భగవంతుని కూడా ప్రార్థిస్తున్నారు. మీ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళాలని భగవంతుని కూడా ప్రార్థిస్తున్నారు. వారి ఫీలింగ్స్ అన్నీ వారు చెక్ చేసుకుంటున్నారు. నిజాయితీగా ఉన్నానా లేదా అని చెప్పి వారి ఫీలింగ్స్ని వారు చెక్ చేసుకుంటూ ఉన్నారు. ఇలా కనిపిస్తుందండి. అలానే ఇప్పుడు మూనాలజీ కార్డ్స్ మీకు ఎలాంటి వివరణ ఇస్తున్నాయో చూద్దామండి. మీరు చేసే ప్రయత్నాలు వృధా కాలేదు అని చెప్తున్నారు. మీ ప్రేమ, మీ సహనం అన్నీ విలువైనవే అని చెప్తున్నారు. తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు అని చెప్తున్నారు. ఇది చివరి దశ కాదు, ఒక మలుపు మాత్రమే అని చెప్తున్నారు. నిజాలు బయటికి రావాలి, దాచిన మాటలు బయటికి రావాల్సిన సమయం దగ్గర పడుతుంది అని చెప్తున్నారు. అది మీ వల్ల కాకపోయినా పరిస్థితుల వల్ల అయినా బయటికి వస్తాయి అని చెప్తున్నారు. భయపడకుండా ముందడుగు వేయండి అని చెప్తున్నారు. మీరు భయంతో కాదు ఆత్మవిశ్వాసంతో ఉండమని కార్డ్స్ చెప్తున్నాయండి. అంతా మీ మంచిగా జరుగుతుందని అనుకోమంటున్నారండి. ఫైనల్గా ఈ బంధం పూర్తిగా ముగిసిందని కార్డ్స్ చెప్పట్లేదండి. అలానే వెంటనే కలిసిపోతారని కూడా ఈ కార్డ్స్ చెప్పట్లేదు. అంటే ఇద్దరికీ నేర్పించాల్సిన లెసన్స్ ఉన్నాయి కాబట్టి సరైన సమయం వచ్చినప్పుడు ఆ పరీక్ష ముగుస్తుంది అని చెప్పి అనుకోవచ్చు. కానీ మీరు మాత్రం మీరు మీ సెల్ఫ్ గ్రోత్ మీరు చూసుకోండి, ఫలితాల మీద భయం పెట్టుకోకుండా ఉండండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.